దేశ ప్రకృతి సంపద మొదటి హక్కు గిరిజనులది. ఇందిరాగాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జమీందారీ వ్యవస్థ రద్దు చేసి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకురావడంతో గిరిజనులకు భూములపై హక్కులు వచ్చాయి. అప్పటి వరకు వ్యవసాయ కూలీలుగా బతుకుతున్న గిరిజనులు భూములకు యజమానులు అయ్యారు. నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుమారు ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములను దళితులకు, గిరిజనులకు పంచి వాటిపై హక్కులు ఇవ్వబడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలు, ఎరుకలు, యానాదిలకు ఎస్టీ జాబితాలో చేర్చి వారి అభ్యున్నతికి ఇందిరాగాంధీ గారు తోడ్పడ్డారు. యూపీఏ ప్రభుత్వం రెండు వేల ఐదులో తీసుకువచ్చిన నూతన అటవీ శాఖ చట్టం అత్యధిక లబ్ధి పొందింది గిరిజనులే. రెండు వేల ఏడులో ఈ చట్టం అమలుకు వచ్చింది. తద్వారా లక్షలాది మంది గిరిజనులకు తాము సాగు చేసుకుంటున్న అటవీ పోడు భూములపై అటవీ పట్టాలు వచ్చాయి. ఇదంతా కాంగ్రెస్ పార్టీ చొరవే. ఈ ఏడాది బడ్జెట్లో గిరిజనులకు అభివృద్ధి కోసము పదిహేడు వేల ఒక వంద అరవై ఏడు కోట్లు కేటాయింపు జరిగింది. రాజీవ్ యువ వికాసం పథకంలో ట్రైకాన్ ద్వారా నిరుద్యోగ గిరిజన యువకులకు ఉపాధి కల్పించడానికి ఈ ఒక్క ఏడాదికే పదమూడు వందల అరవై కోట్లు కేటాయించబడ్డాయి.